అనన్య ప్రకాష్ ఇద్దరు కూడా బయట కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే లహరి కూడా వాళ్ళని ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళి చాటుగా ఉండి వాళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇక ప్రకాషే తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్న విషయం లహరి తెలుసుకుంటుంది. ప్రకాష్ లహరికి లహరి ఫోన్ చేసి టెస్ట్ చేస్తూ ఉంటుంది. బ్లాక్మెయిలర్ లాగా ప్రకాష్ లహరి కళ్ళ ముందే మాట్లాడుతూ విడాకుల పేపర్స్ జిరాక్స్ తీసావా అని అడుగుతూ ఉంటాడు. దాంతో లహరి ఇంకా లేదు, వాళ్ళు కోర్టు నుండి ఇంకా రాలేదు అని అంటూ ఉంటుంది. సరే వాళ్ళు రాగానే ఆ జిరాక్స్ కాపీ నాకు పంపించు అని ప్రకాష్ బ్లాక్మెయిలర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా లహరి నిజం తెలుసుకున్న తర్వాత అలాగే చాటుగా నిలబడి ఉంటుంది. ప్రకాష్ వెళ్ళిపోయిన తర్వాత అనన్య లహరిని చూస్తుంది. చిటికలు వేయడంతో లహరి బయటికి వస్తుంది. ఇక అప్పుడు అనన్యతో లహరి ఇదంతా బయటపడి చివరకు నువ్వు అమ్మ చేతికి చిక్కక తప్పదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అనన్య అదంతా బయటపడడానికి నువ్వు ఉండాలి కదా, నీతో పాటే నిజాన్ని కూడా కప్పెట్టేస్తాను అని అనన్య లహరిని కత్తితో పొడవబోతూ ఉంటే లహరి అక్కడి నుండి పారిపోబోతూ ఉంటుంది. కొంతమంది రౌడీలు లహరి వెంట పడుతూ ఉంటారు. పారిపోతున్న లహరిని గట్టిగా పట్టుకుంటారు. ఇక అప్పుడు అనన్య కత్తి తీసుకొని లహరిని పొడవబోతూ ఉంటే అప్పుడే అక్కడికి ఆనంద వచ్చి కత్తితో పొడుస్తున్న అనన్య చేతిని గట్టిగా పట్టుకొని విరిచేస్తూ ఉంటుంది. మరోపక్క శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కోర్టుకి వెళ్తారు. ఇద్దరు కూడా బోన్లో నిలబడతారు. అప్పుడు జడ్జి గారు అమ్మా శరణ్య నీకు విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని అడుగుతూ ఉంటే శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా శరణ్య అడుగుతుంది నిన్నేనమ్మా అని లాయర్ అడుగుతూ ఉంటారు. దాంతో శరణ్య నాకు ఇష్టమే అని అంటూ ఉంటే దర్శన్ బాధగా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అనన్య ఇదంతా చేస్తుందని ఆనందకి కూడా తెలిసిపోయింది కదా. ఈ విషయాన్ని పట్టుకుని దర్శన్ శరణ్యల విడాకులని ఆపేస్తుందా? ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అనన్యని ఇప్పుడైనా ఇంట్లో నుండి గెంటేస్తుందా?